Hello everyone, today recipe వచ్చి rava laddu. చాలా సాఫ్ట్గా లోపల జ్యూసీగా ఉండేలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక ప్యాన్లోని ఒక 2 స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని నెయ్యి మెల్ట్ అయిన తర్వాత రవ్వ తీసుకోవాలండి, బొంబాయి రవ్వ. ఈ ప్రాసెస్ అంతా కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ప్రిపేర్ చేసుకోవాలి. నెయ్యి అనేది పూర్తిగా కరిగిన తర్వాత గ్లాసున్నర బొంబాయి రవ్వ తీసుకోవాలండి. మీరు దీని ప్లేస్లోని ఏదైనా కప్పుతో ఇదే విధంగా కొలతలు పెట్టుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా గరిటతో కదుపుకుంటూ బొంబాయి రవ్వని వేపించుకోవాలి. మధ్య మధ్యలో కదుపుకుంటూ ఈ విధంగా వేపించుకోవాలి. ఇది ఇలా వేగుతూ ఉండగా గ్లాసున్నర రవ్వకి ఒక హాఫ్ గ్లాస్ వరకు తురిమిన పచ్చి కొబ్బరి వేసుకోవాలి. కొబ్బరి కూడా లైట్గా గోల్డెన్ కలర్ వచ్చి రవ్వ కూడా రంగు మారుతుంది. రంగు మారి పొడి పొడిగా అవుతుంది. అప్పటి వరకు వేపించుకోవాలి. చూడండి, రవ్వ అనేది కలర్ మారింది, కొబ్బరి కూడా లైట్గా గోల్డెన్ కలర్లోకి వచ్చింది, రవ్వ కూడా పొడి పొడిగా అయింది. ఈ విధంగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేరే బౌల్లోని గ్లాసున్నర రవ్వకి ఒక గ్లాస్ వరకు షుగర్ పడుతుంది. ఆ షుగర్లోని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకొని పాకాన్ని లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుందండి. చూడండి, పాకం అనేది చూపిస్తాను. ఈ విధంగా వస్తే సరిపోతుంది. పాకం చూసారా, లైట్గా తీగ వచ్చింది. ఈ విధంగా వస్తే పాకం అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీంట్లోని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రవ్వ మిశ్రమం అంతటిని వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఈ పాకంలోని ఈ రవ్వ అనేది ఈవెన్గా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసుకోవాలి. దీంట్లోనే మరి కాస్త నెయ్యి వేసుకుని ఇదంతా ఈవెన్గా కలిసేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీనిని కొంచెంసేపు గోరువెచ్చగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఈ రవ్వ అనేది పాకాన్ని పీల్చుకుంటుంది. తర్వాత అదే ప్యాన్లోని ఒక 1 స్పూన్ వరకు నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ వేసుకుని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా వేపించుకోవాలి. నేను ఇక్కడ జీడిపప్పు అలానే లెమన్ సీడ్స్ని ఈ విధంగా వేపించుకొని పక్కన పెడుతున్నాను. డ్రై ఫ్రూట్స్ అనేది ఆప్షనల్ అండి, మీకు నచ్చినవి తీసుకోవచ్చు. చూడండి, రవ్వ అనేది పాకాన్ని పీల్చుకుని సాఫ్ట్గా అయ్యింది. ఇలా గోరువెచ్చగా అయిన తర్వాత కొంచెం కొంచెం డ్రై ఫ్రూట్స్ చేసుకుంటూ మనకి కావాల్సిన సైజులోని ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రతి ఉండకి మధ్యలోని నెయ్యి అద్దుకుంటూ కొంచెం కొంచెం రవ్వ మిశ్రమాన్ని తీసుకుని డ్రై ఫ్రూట్స్ అందుకుంటూ మనకి కావాల్సిన సైజులోని ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలండి.
రవ్వ అనేది దోరగా వేపించుకుని పాకం అనేది లైట్గా తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే లడ్డు అనేది జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారా, ఎన్ని రోజులున్నా గట్టిపడదు.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.